వారికి మనమందరం లేచి ఒక చిన్న గౌరవంగా లేచి నిలబడుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir, welcome to our program Sitara Entertainment second anniversary event. Thank you sir, welcome once again. కూర్చోండి సార్. కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి thank you sir, thank you madam, thank you. మా ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క సన్మానాన్ని స్వీకరించిన ఉషా కిరణ్ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఆమె మేడం గారు ఒక చిన్న మాట మాట్లాడారు.
పైన పెద్దలందరికీ కూడా మరి నా ఒక నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఈరోజు ఈ మ్యూజిక్ ప్రోగ్రామ్కి వచ్చిన ఆ, అందరూ కూడా మరి ఒక్కొక్కరు పాడుతున్నప్పుడు మెయిన్లీ ఓల్డ్ సాంగ్స్లో ఉన్న లైఫ్ వేరు. మ్యూజిక్ అనేది మనకి సంతోషాన్ని కలిగించే ఒక సబ్స్టెన్స్ ఉంది మన బ్రెయిన్లో, డోపమైన్ అంటారు. ఎప్పుడైతే మ్యూజిక్ వింటామో ఆ డోపమైన్ అనేది ఆటోమేటిక్గా అది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. దాని ద్వారా మనకి ఏం కలుగుతుందంటే సంతోషం కలుగుతుంది. సో ఈ మ్యూజిక్ అనేది ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ని ఖచ్చితంగా మ్యూజిక్ ఎందుకు చాలా మంది తీసుకొని దాంట్లో ఆ, చాలా లెవెల్స్కి వెళ్తారంటే దాంట్లో ఉన్న సంతోషము, దాంట్లో వచ్చే నెమ్మది వేరు. మరి ఇటువంటి కార్యక్రమంలో మీరందరూ చక్కగా పాడుతున్నప్పుడు నాకు కొంచెం అర్జెన్సీ ఉండడం వల్ల నేను వెళ్ళిపోతున్నాను. బట్ రియల్లీ ఒక్కొక్కరికి మరి God has gifted you all with a very nice voices. చక్కగా మీరు పాడుతున్నారు. ఇందాక ఒక పెద్ద ఆయన ఇక్కడ మౌత్ ఆర్గన్తో వచ్చారు, మరి అది కూడా చూశాను. బట్ మేబీ ఫర్దర్గా పాడతారేమో తను.
It's a talent. Singing అనేది it's a talent అండి. So I wish you all the best. మనకు అయిపోయింది కదా, మన పాత పాటలు ఇప్పుడు లైఫ్ లేదని కాదండి. ఈ మధ్య కూడా మరి తమిళనాడులో ఒక చిన్న అబ్బాయి ఆ, దివినేష్ అని రెగ్యులర్గా ఓల్డ్ సాంగ్స్ పాడేసరికి, every song was old song పాడేసరికి, తనకు ఆ సరిగమప లిటిల్ ఛాంపియన్స్లో తన్ని సెలెక్ట్ చేసేదానికి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో వాళ్ళందరూ వచ్చారు. ఎందుకనంటే ఆ ఓల్డ్ సాంగ్స్లో ఉన్న లైఫ్ వేరు. అట్లా మీరందరూ కూడా అవి పాడుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. మరి ప్లీజ్ కంటిన్యూ. ఇంకొకటి ఏంటంటే మ్యూజిక్ అనేది అందరినీ యునైట్ చేస్తుంది. ఇప్పుడు మీకు తెలుసో తెలియదు, లేటెస్ట్ కేరళలో ఒక మరి నైజీరియాకు సంబంధించిన వ్యక్తి, మరి కిలీ పాల్, నీలిమా పాల్ అనేసి, నీమా పాల్ అనేసి ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టరు. వాళ్ళు ఇండియన్ సాంగ్స్ని వాళ్ళు ఇమిటేట్ చేస్తారనమాట. మౌత్ మూమెంట్ ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు కరెంటు అతను కిలీ పాల్ వచ్చేసి కేరళలో ఒక చీఫ్ గెస్ట్గా వచ్చి ఇంతగా మరి అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాడంటే it is only music. So music అనేది it's life for all. కాబట్టి మీరందరూ కూడా దాంట్లో ఇంకా ముందుకు వెళ్ళాలని, మరి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన జయకుమార్ గారు మరి ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా ఇట్లా ప్రతి సంవత్సరం చేయాలని కూడా మరి ఆయన్ని దీవిస్తూ, మనసారా దీవిస్తూ, ఈరోజు వచ్చిన మరి మన పార్టీ ఆ, సుజన్ గారు, సుజయ్ గారు, మరి ఆ, ప్రదీప్ గారు, వీరికి కూడా నా హృదయపూర్వకమైన నిర్మల్ కుమార్ గారు, హీఈస్ the award గ్రహీత. ఈరోజు మరి అవార్డు తీసుకుంటున్నారు. మరి I'm not able to be till that time. Sir గురించి చెప్పాలంటే సారు మేము థర్టీ ఇయర్స్ నుంచి చాలా సర్వీసెస్లో ఉన్నాము. మరి సార్ నాకు కొత్త కాదు, మేము రిలేటివ్స్ కూడా. అది ఇంకొక ప్రాముఖ్యమైన విషయము. సార్ రిటైర్డ్ ప్రిన్సిపల్. ఆయన సోషల్ సర్వీస్ అనేది మరి ఎంత అది ఆయనకి లైఫ్ అన్నమాట. ఇప్పుడు మీకు మ్యూజిక్ ఎలాగ లైఫ్, ఆయనకి సోషల్ సర్వీస్ అలాగా ఒక లైఫ్ అయిపోయి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటారు. మూడు వందల యాభై మందికి ప్రతి నెల ఎయిడ్స్ పేషెంట్స్ కానీ, టీబీ పేషెంట్స్ కానీ వాళ్ళందరికీ కూడా పౌష్టిక ఆహారం అందిస్తారు. ఒక్కసారి మీరందరూ కూడా తన కొరకు చేతులు తట్టాలని మనవి చేస్తున్నాను. ఇది కాక మరి క్యాన్సర్ హాస్పిటల్లో కూడా క్యాన్సర్ పేషెంట్స్కి పౌష్టిక ఆహారాన్ని అందిస్తుంటారు. మరి ఇ- ఆ, ఆయన రిటైర్డ్ ప్రిన్సిపల్, కానీ ఆయన చేస్తున్న సేవ ఇప్పుడు సమాజానికి చాలా అవసరము. మరి ఆ పేషెంట్స్ వచ్చి వాళ్ళు మేము ఈ ఫుడ్ వల్ల బాగా కొంచెం మాకు కౌంట్ బాగా పెరిగింది. ఇవన్నీ చెప్తున్నప్పుడు వాళ్ళు ఏ లైఫ్లో నుంచి ఇప్పుడు ఎలా ఉన్నారని చెప్పినప్పుడు చాలా మరి అది వింటున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అటువంటి వారిని ఈరోజు ఇక్కడ సెలెక్ట్ చేసి సన్మానించడం అనేది చాలా చాలా అవసరం. To encourage them we need to do all this. Anyway, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి చాలా.
అందుకున్న ఉషా కిరణ్ గారు, అసిస్టెంట్ కమిషనర్ సిజిఎస్టి. నిజంగా మేడం గారు నాకు చాలా తెలుసు, ఎందుకంటే నేను chemist and druggist association president medical షాపులకి అందరికీ. మేడం గారు చాలా యాక్టివ్గా అందరినీ ఈరోజు వచ్చిన వాళ్ళకంతా ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళ ఇచ్చిన స్పీచ్ నిజంగా అభినందనీయము. ప్రతి ఒక్కరూ మేడము చెప్పిన మాటలు అనుసరించి గాయకులు కానీ అందరూ ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాం మేడం, మీరు ఈరోజు ప్రత్యేకంగా సన్మానం అందుకున్న దానికి. నాకు ఈ అవకాశం ఇచ్చిన కుమార్ గారికి మరియు పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు. Thank you sir.
జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లిని కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం, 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 నీరాజనం. కల్పతరుపై మమ్ము కాపాడు కరములకు కలశంబు నాములకు నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపాధరికి పరమ పావనమైన నీరాజనం, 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 నీరాజనం.
కత్తిల పదునైన చురుకైన మావాడు మెత్తబడిపోయాడు ఎందుకో ఈనాడు. ఆ కత్తిల పదునైన చురుకైన మావాడు మెత్తబడిపోయాడు ఎందుకో ఈనాడు. ఏమిటో ఈ బాధ, ఏమిటో ఈ బాధ నాకైనా చెప్పువాయి. ఆ రహస్యం కాస్త ఇకనైనా విప్పవోయి, ఆ రహస్యం కాస్త ఇకనైనా విప్పవోయి. నిండుగా నువ్వు నేడు నవ్వాలి, అందుకు నేనేమి ఇవ్వాలి. హా, నిండుగా నువ్వు నేడు నవ్వాలి, అందుకు నేనేమి ఇవ్వాలి. చుక్కలను కోసుకొని తెమ్మంటావా, దిక్కులను కలిపేయమంటావా, దింపమంటావా, దింపమంటావా ఆ చంద్రుణ్ణి, తుంచమంటావా ఆ సూర్యుణ్ణి. ఏమి చేయాలన్నా చేస్తాను, కోరితే ప్రాణమైనా ఇస్తాను. హా, ఏమి కావాలన్నా చేస్తాను, కోరితే ప్రాణమైనా ఇస్తాను. దోస్తికి నజరానా, దోస్తికి నజరానా, చిరునవ్వురా నాన్న. దోస్తికి నజరానా, చిరునవ్వురా నాన్న. ఒక నవ్వే చాలు వద్దులే వరహాలు. వా, వా, హ, హ, వహ, ఆహ, ఆహ. నవ్వెరా నవ్వెర మావాడు, నవ్వెర నిండుగా, నవ్వెర మావాడు, నవ్వెర నిండుగా, నవ్వెర నా ముందు రంజాను పండుగ. స్నేహమే స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
ఆలపించిన కృష్ణ గారితో ఉన్నటువంటి జూన్ భోరే జూన్ జూన్ భోరే, ఆ రోజుల్లో ఈ పాట చాలా హిట్ సాంగ్ అండి, చాలా మందికి తెలిసి ఉంటుంది. ఆ సాంగ్ మన మధ్యలో ఉన్నటువంటి షఫీ గారు ఆలపిస్తారు. డ్యూయెట్టా?